హాయ్ ఫ్రెండ్స్, రామకృష్ణ పరమహంస శిష్యుడు స్వామి వివేకానంద ఉపదేశాలు యువతకి ఎంతో ఆదర్శం. ప్రతి ఒక్కరూ కూడా అతను అందించిన సందేశాన్ని తెలుసుకోవాలి, ఆచరించడానికి ప్రయత్నం చేయాలి. స్వామి వివేకానంద తెలియజేసేది ఏమిటంటే, మనకు నిత్య జీవితంలో కలిగే సమస్యలన్నీ మనస్సును నిగ్రహించుకోలేకపోవటం వల్ల కలుగుతున్నవే. ద్వేషపూరిత తలంపులు, చెడు భావాలు మనసును బలహీనపరుస్తాయి. అలాగే మనం నిగ్రహించుకున్న ప్రతి చెడు భావన, ద్వేషపూరిత చర్య మనలో సానుకూల శక్తిని ఉత్పన్నం చేస్తుంది. ద్వేషాన్ని, క్రోధ భావాన్ని నిగ్రహించుకున్నప్పుడల్లా మనలో సానుకూల భావాలు సుశక్తి రూపంలో నిక్షిప్తమై ఇంకా ఉన్నతమైన భావ ప్రేరణలుగా అభివ్యక్తమవుతాయి. పిరికివారిగా మారి మీరు సాధించేదేమీ ఉండదు. ఒక్క అడుగు వెనుకకు వేయడం వల్ల మీరు ఏ విపత్తును తప్పించుకోలేరు. ప్రతి స్త్రీ, ప్రతి పురుషుడు, ప్రతి బాలిక, ప్రతి బాలుడు జాతి భేదము లేక, జన్మ భేదము లేక దీనిని ఆలకించి యోచన చేస్తారు గాక. ప్రతి వారిలో ఆ అనంత ఆత్మే ప్రకాశిస్తున్నది. గొప్పవారిగా, మంచివారిగా అగుటకు తగిన అనంత అవకాశము, అఖండ శక్తి అందుబాటులోనే ఉంది. పరిస్థితులను ఎదుర్కొని పోరాడి ముందుకు సాగినప్పుడే, పురోగమించడానికి మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేసినప్పుడే ఆత్మ అతులిత శక్తి సంభరితమై బయటికి వస్తుంది. ఆశావాహ భావాలను అంటే సానుకూల నిర్మాణాత్మకమైన భావాలను గ్రహించండి. నిరాశాపూరిత భావాలనే ఎక్కువగా ధ్యానించడం వల్ల దేశమంతా వినాశనానికి దగ్గరవుతున్నది. ప్రతి జీవిలోనూ అనంతమైన శక్తి ఉంది. వ్యతిరేక భావాలను తలపోస్తూ మీరు కుక్కలుగా, పిల్లులుగా మారాలా? ఈ అననుకూల భావాలను ప్రచారం చేయటానికి సాహసిస్తున్న వారెవరు? ఈ విధమైన ఆత్మవంచన అనేది వ్యాధికి మరో పేరు. ఓ మిత్రమా, నిన్ను దుఃఖితునిగా చేస్తున్నది ఏది? సర్వశక్తి నీలోనే ఉంది. నీ సర్వశక్తి స్వభావాన్ని వ్యక్తీకరించు.
శక్తివంతమైనది ఆత్మే కానీ జడ పదార్థం కాదు. నీవు బలాఢ్యుడువు, సర్వశక్తిమంతుడువు, సర్వజ్ఞుడువు. ఆ శక్తిని నీవు ఇప్పటి వరకు అభివ్యక్తం చేసి ఉండలేదు, కానీ అది నీలోనే ఉంది. నీవు సర్వశక్తిమంతుడువు, పరమ పవిత్రుడవు, నిత్యముక్తుడవు, సమస్త జ్ఞానాన్ని నీయందే కలిగి ఉన్నవాడువు. ఈ జ్ఞానాన్ని ఎందుకు ప్రకటించలేవు? నీకు దీనిపై విశ్వాసం కలుగలేదు కనుక. విశ్వాసం ఏర్పడిన వెంటనే అది తప్పక అభివ్యక్తమై తీరుతుంది.